మెగా ఫ్యామిలీ హీరోలు తప్పించి ఆ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిలకు సక్సెస్ ఇప్పటి వరకు రాలేదు. చిరంజీవి కూతురు సుష్మిత కాస్ట్యూమ్స్ డిజైనర్గా తన తండ్రి సినిమాలకు పనిచేస్తూ నిర్మాతగా రాణించాలని కొన్ని కొన్ని సినిమాలు తీసినప్పటికీ ఆ సినిమాలు పెద్దగా హిట్ అవ్వలేదు. దీంతో ఆమె తండ్రి చిరంజీవితో కళ్యాణ్ కృష్ణ దర్శకత్వంలో ఒక సినిమాను నిర్మించాలని గట్టి ప్రయత్నాలు చేసింది. అయితే భోలా శంకర్ ఫ్లాప్ అవడంతో ఎలర్ట్ అయిన చిరంజీవి తన కూతురుతో భారీ సినిమా చేసే విషయంలో ఆలోచనలో పడి ఆ సినిమాను వాయిదా వేయించాడు అని తెలుస్తుంది. ఆమె ప్రస్తుతం వెబ్ సిరీస్లు తీస్తూ నిర్మాతగా తన ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంది. ఇక ఇదే మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన మొదట టీవీ షోలకు హోస్ట్గా, ఆ తర్వాత హీరోయిన్గా నిహారిక చేసిన ప్రయత్నాలు అన్నీ ఫెయిల్ అయ్యాయి. దీనికి తోడు ఆమె వ్యక్తిగత జీవితంలో కొన్ని అనుకోని సమస్యలు ఏర్పడటంతో ఆమె మళ్లీ కోలుకొని వెంటనే ఇండస్ట్రీలోకి వస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. లేటెస్ట్గా విడుదలైన కమిటీ కుర్రాళ్ళు సినిమాకి నిర్మాతగా వ్యవహరించడమే కాకుండా అందరూ కొత్త వారితో తీసిన ఈ మూవీ సక్సెస్ అయింది. ఇంత పెద్ద సక్సెస్ అవుతుందని ఎవ్వరూ ఊహించలేదు. అయితే ఈ మూవీ పాజిటివ్ టాక్ తెచ్చుకోవడమే కాకుండా ఈ మూవీ కలెక్షన్ బాగా ఉండటం చాలా మందికి షాక్ ఇస్తుంది. ఈ వీకెండ్లో ఈ మూవీ కలెక్షన్స్ బాగా ఉండటమే కాకుండా బుక్ my show యాప్లో గత రెండు రోజులుగా ట్రెండింగ్లో ఉంటూ సగటున గంటకు పదిహేను వందల నుంచి రెండు వేల దాకా ఆన్లైన్ టికెట్లు అమ్ముడుపోతున్నాయి. ఇలా వచ్చిన వార్తలు విని ఇండస్ట్రీ వర్గాలు షాక్ అవుతున్నాయి. దీంతో రానున్న రోజులలో నిహారిక మహిళా నిర్మాతగా కొనసాగే సూచనలు స్పష్టంగా కనపడటంతో మెగా ఫ్యామిలీ, ముఖ్యంగా నాగబాబు కుటుంబం సభ్యుల జోష్లో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.